ఇస్తాను, నువ్వు నా బట్టలు వేసుకొని ప్రభు అంటున్నాడు. దేవుడు మనకు వస్త్రాన్ని ఇచ్చాడు, తన వస్త్రం మనకిచ్చాడు, తన బట్టలు ఇచ్చాడు. బైబిల్లో రాయబడింది, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం యేసుక్రీస్తునందు ఆయన మనకు అనుగ్రహించెను. బైబిల్లో ఏమంటాడు? తన కుమారుని ద్వారా మనం పాప క్షమాపణ విమోచన అనగా పాప క్షమాపణ పొంది ఉన్నాము. చూసినారా? తండ్రి సహవాసములోకి కుమారుడు మనం తీసుకొని వెళుతూ వెళుతూ మన బట్టలు మార్చినాడు, మన మాటలు మార్చినాడు, మన జీవితాన్ని మార్చినాడు. రే, మా నాయన దగ్గరికి ఇట్లా నడుచుకొని వెళ్ళొద్దు, ఎట్లా వెళ్ళాలి? ఎట్లా వెళ్ళాలి? నడక మార్చుకోరా నాయన, స్టైల్గా నడవద్దు, అట్లా ఇట్లా నడవద్దు, మంచిగా నడు. మా నాయన నీతిమంతుడు, నిన్ను నా ప్రక్కల చూస్తే మా నాయనకు దుఃఖమేస్తుంది, ఆత్మలో దుఃఖపడతాడు. కాబట్టి అన్నీ మారుస్తూ ఉన్నాడు. ప్రవర్తన, అలవాట్లు, వస్త్రములు, ఇవన్నీ కూడా కుమారుడు మనల్ని ఒక వ్యక్తిని మార్చి తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్తున్నాడు, తండ్రి దగ్గర తీసుకొని వెళ్తున్నాడు. ఎంత గొప్ప స్నేహితుడు యేసుక్రీస్తు తండ్రి దగ్గరికి తీసుకొని పోతున్నాడు. నావన్నీ నీవే కదా అమరుడవగు, నావన్నీయును నీవే కదా, నీవన్నీయు నాకిచ్చితివి నీ కృపను బట్టి, నీవన్నీయు నీ కృపను బట్టి, నిరతము మహిమా స్తుతి ఘనత చెల్లించెదమెప్పుడు యేసు ప్రభుని సంకల్పము. యుగ యుగముల వరకు మహా ప్రభావములాయనకే. ఆయన తన కుమారుణ్ణే ఇచ్చినప్పుడు ఆయన సమస్తము ఎందుకు అనుగ్రహించాడు? అన్నీ అనుగ్రహించినాడు దేవుడు కుమారుడు. కాబట్టి ఇప్పుడు మా సహవాసం అయితే తండ్రితో కూడాను. ఒకప్పుడు కుమారుడితో ఉన్నాం, ఇప్పుడు మనం ఏమైనా మన స్థాయి పెరిగింది, తండ్రితో కూడా. ఇప్పుడు ఎక్కడున్నావయ్యా? తండ్రి సహవాసములో ఉన్నా, తండ్రి సహవాసములో ఉన్నా. చూసినారా?